అండి అందరికీ నమస్తే. బల్లకట్టు చేరిందండి ఆంధ్రప్రదేశ్కి. చూడండి ఎట్లా పోతారు వీళ్ళు. అర్ధగంట పట్టింది అవతల నుంచి ఇవతల రావడానికి. మినిమం 4 కిలోమీటర్ల జర్నీ చేస్తారు అందరు కూడా. తమ తమ బైకుల మీద మంచిగా పోతున్నారు. ఓకే తమ్ముడు, right, happy journey.
okay
ఇది ఒక హ్యాపీ జర్నీ అందరు కూడా. మరి బ్రదర్ నమస్తే.
అవును.
బల్లకట్టు ప్రయాణం బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది నీటి మీద. అంతా కృష్ణానది అండి, ఇదంతా మొత్తం కృష్ణానది. ఇక నమస్తే అన్న, బాగున్నా? చూడండి బ్రదర్స్ అందరు కూడా మరి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వస్తారు అనమాట ఇదంతా. బల్లకట్టు బాగుందండి ఇక్కడ, ప్రయాణం సూపర్ ఇక్కడ. ఎండ ఎంత ఉన్నా ఎండ అనిపించదండి మనకి ఇక్కడ, ఎందుకంటే నీటి గాలి ఏటి మీద నీటి గాలి చల్లగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చల్లటి వాతావరణం ఇక్కడ. ఇదంతా చూడండి కృష్ణానది, సేమ్ మన నాగార్జున సాగర్ ఉంటుంది, సాగర్ ఉంటుంది ఇక్కడ. వాళ్ళు బల్లకట్ట తొందరగా పోతుందని చెప్పేసి వాళ్ళు పటాపట ధన ఉరికొస్తారు అందరు కూడా.